సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున అనంతపురంలో గల బుక్కరాయ సముద్రం మండలం వద్ద గల సెంట్రల్ యూనివర్సిటీ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఎవరైతే మహిళా విద్యార్థులు ఉన్నారో మహిళా విద్యార్థులకి బాత్రూముల్లో బాత్రూంలో అగంతకులు వెళ్ళి వారి యొక్క బాత్రూమ్ వ్యవహారాలన్నీ చూస్తున్నటువంటి నేపథ్యాన్ని గమనించిన విద్యార్థులు రాస్తారోకో చేయడం జరిగింది. విద్యార్థులు రోడ్డెక్కి నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరిగింది. ఎందుకు ఇదంతా ఏర్పడుతుందంటే ఈ రాష్ట్రంలో విద్యార్థులకు, అదేవిధంగా మహిళలకు, అందులో మహిళా విద్యార్థులకు ఎక్కడా రక్షణ అనేది లేకుండా అయిపోయింది. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు నుంచి వారంలో కనీసం రెండు సార్లు వారంలో కనీసం రెండు సార్లు మహిళా విద్యార్థినికి ఎక్కడో చోట రేపులు చేయడం కానీ, ప్రెగ్నెంట్గా చేయడం అయితేనేమి, ఇలా పలు కార్యక్రమాలన్నీ మనం పేపర్లో చూస్తూ ఉన్నాము. గత ప్రభుత్వంలో ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమాలు చూడలేదు. మహిళల వైపు కన్నెత్తి చూడాలంటే, విద్యార్థుల వైపు కన్నెత్తి చూడాలంటే భయపడేవాళ్ళు. దిశ అనే యాప్ అయితేనేమి, మహిళల రక్షల రక్షణకి తెచ్చిన చట్టాలు అయితేనేమి, మహిళలకు ఇచ్చినటువంటి నామినేటెడ్ పోస్టుల విషయం అయితేనేమి, ప్రతి దాంట్లో మహిళలకు ముందంజలో ఉన్నటువంటి గత ప్రభుత్వంతో ఈ ప్రభుత్వము, గత ప్రభుత్వం ఉచ్చ స్థితికి పోతే ఈ ప్రభుత్వం నీచ స్థితికి దిగజారుతూ ఉంది. రోజు రోజుకి క్రమేణా అమావాస్య చంద్రుడు ఏ విధంగా తగ్గిపోతూ వస్తాడో అదేవిధంగా గత ప్రభుత్వంలో పున్నమి చంద్రుడు వలె ఉంటే ఈ ప్రభుత్వంలో మహిళల రక్షణ విషయం అయితేనేమి, విద్యార్థుల అభివృద్ధి అయితేనేమి, విద్యార్థుల యొక్క మాన ప్రాణ రక్షణ అయితేనేమి ఆ విధంగా కుచించుకుపోతూ నశిస్తూ వస్తుంది. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా విద్యార్థులకి, రాష్ట్రంలో ఉన్నటువంటి బాల్య విద్యార్థులు, మైనర్ బాలికలు ఎవరైతే ఉన్నారో వారికి రక్షణ అవసరం. మీరు మీ ఇంటికాడ పోలీసులను పెట్టుకుండేది కాదు, మీరు మీ ఇంటికాడ చుట్టూ కంచెలు, సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేసుకునేవి కాదు. ఎక్కడైతే విద్యార్థులు, మహిళా విద్యార్థులు ఉన్నారో, మహిళా స్కూళ్ళు ఉన్నాయో, మహిళా కాలేజీలు ఉన్నాయో, మహిళా సెంట్రల్ యూనివర్సిటీలు, ఉమ్మడి స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయో అక్కడ మహిళలకు, విద్యార్థులకు రక్షణ అవసరం. అక్కడ పోలీసు బ్లూ కోట్ వ్యవస్థ అయితేనేమి, మహిళలకు సపరేట్ వ్యవస్థనైతేనేమి తీసుకురావాల్సిందిగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున తెలియజేసుకుంటున్నాం. అలాగే మనం అమ్మకు వందనం అనేది ఇవ్వకోకుండా ఇప్పటికీ ఎగరగొట్టింది, అది కూడా మహిళల్ని మోసం చేస్తున్నారు. ఆ ఎగరగొట్టడం వల్ల పదో క్లాసు చదివిలేని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పదవ క్లాసు చదువుకోకోకుండా వాళ్ళని బాల్య వివాహాలకు రూపు మాపుతున్నారు. ఆ బాల్య వివాహాల నుండి హెల్త్ పాడైపోతుంది. క్రమేణా ఈ క్రమ క్రమంగా ఇది ఏదైతే ఎస్డీజీ గోల్స్ అని జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఎస్డీజీ గోల్స్ మీద పనిచేసిందో, ఇప్పుడు ఎస్డిజి గోల్స్ అనేది లేదు గవర్నమెంట్కి. సెంట్రల్ గవర్నమెంట్ ఏవైతే కొన్ని పెట్టుకుంటుందో అవన్నీ పాటించుకోకుండా సెంట్రల్ గవర్నమెంట్ కూడా పర్యవేక్షణ లోపం అనేది పూర్తిగా నశించిందని, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం, ఎల్లో బుక్ ఎడ్యుకేషన్ పాలసీ నడుస్తుందని, ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆపి ఎల్లో బుక్ పాలసీని ఆపి విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలని, అలాగే అక్కడ ఉన్నటువంటి వీసీలు, రిజిస్టర్లు, డీన్ గారు ఎవరైతే ఉన్నారో ఆ ఈ సంఘటన మీద ఒక విచారణ జరిపి ఏం జరిగింది అనే విషయాన్ని బయటికి వెళ్ళబుచ్చాలని, ఏదైతే ఇప్పుడు విద్యార్థులు నష్టపోతున్నారో ఇది మొదటి తరహా కాదు, గతంలో కూడా ఇది జరిగింది, ఇప్పుడు భవిష్యత్తులో కూడా పునరావృతం కాబోతుందని, అలా కాకోకుండా ఉండాలంటే మీరు ఇప్పుడే తగు చర్యలు తీసుకోవాలి. Not only central university, అన్ని యూనివర్సిటీల దగ్గర జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఏది జరిగిందో ఆ దోషులను కఠినంగా శిక్షించాలని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున, వైఎస్ఆర్ మహిళా విభాగం తరపున ఉమ్మడి విధ ఉమ్మడిగా మేము ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్కి, అలాగే అనంత ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం.